ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఆధునిక యుగంలో ఒకటేంటంటే జ్యోతిష్యం మీద చాలామందికి ఒక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఒకరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇది వివాహ వ్యవస్థ మీద చాలా ప్రభావితం కలుగుతుంది. దానికి మీరు ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
జ్యోతిషం గురించి నాకు ఎక్కువ తెలియదండి. ఎందుకంటే నేను ఏదో సంస్కృతం చదువుకున్నా, ఎంఏ చేసినా, పిహెచ్డి చేసినా కూడా, ఏవి చేసినా కూడా నేను ఏదో భగవద్గీత ఇట్లాంటి సబ్జెక్ట్స్ చదువుకున్నా కానీ, ఉపనిషత్తులు ఇలాంటివి మన ఫిలాసఫీ ఏదైతే ఉందో దాన్ని చూశాను కానీ ఇది చదవలేదు. బట్ దీని గురించి నేను జనరల్గా నాకున్న అభిప్రాయం ఏంటంటే, దీనిలో మనకు రెండు అంశాలు ఉన్నాయండి. ఒకటి గణితాంశం అని ఒకటి ఉంది, మ్యాథమెటికల్ పోర్షన్ ఆఫ్ జ్యోతిష.
అవును. అవును.
తర్వాత మన రిజల్ట్ ఫలాంశం అనేది ఒకటి ఉంది. గణితము ఫలము అని రెండు ఉన్నాయి కదా. గణితము అనేది మనకు వేదకాలం నుంచి ఉన్నది. మనకు ఉదాహరణకి ఎక్కడో వేదాల్లోనే జ్యోతిషం అనేటువంటిది వేదాంగము అని అన్నారు.
అవును.
అంటే జ్యోతిషం అనేటువంటి జ్యోతిషం అంటే ఇప్పుడు మనం అనుకునేటువంటి జ్యోతిషం కాదు.
ఇది జ్యోతిష్యం కాదు. ఇది కాదు. ఇది కాదు.
మీ ఫలానా ముహూర్తం బాగుంది, ఫలానా ముహూర్తం అది కాదు.
అవును. అవును.
ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ నక్షత్రాలు ఎక్కడున్నాయి, ఏ టైంలో ఏదవుతున్నది అనేటువంటిది ఇది దీని గురించి జ్ఞానం అన్నమాట.
అవును. అవును.
అస్ట్రానమీ అంటాం చూడండి, అస్ట్రానమీ అనేది అప్పుడు జ్యోతిషం.
ఆస్ట్రానమీ. అవును. అవును.
అస్ట్రానమీలో మ్యాథమెటికల్ క్యాల్కులేషన్ ఉంది.
అవును.
అందువల్లనే మనం ఏం చేస్తున్నాము, ఇదిగో మనం ఏదో 6 నెలల తర్వాత కాదు 10 ఏళ్ళ తర్వాత గ్రహణం ఎప్పుడు వస్తుంది అని చెప్పగలము.
అవును.
ఇంకా ఫలానా ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు రామాయణంలోనూ భారతంలోనూ ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నాయి, ఆ గ్రహాలన్నీ అలా ఉన్నప్పుడు భీష్ముడు చనిపోయాడు అని ఉంటుంది అనుకోండి.
అవును.
ఆ భీష్మ నిర్యాణం ఫలానా సమయంలో జరిగింది, ఇన్ని ఏళ్ల క్రితం కరెక్ట్గా ఈ జరిగింది అని చెప్పని ఇప్పుడు మ్యాథమెటికల్గా క్యాల్కులేట్ చేసి చెప్తున్నారు. ఇప్పుడు ఈ అస్ట్రానమీ తెలిసినటువంటి వాళ్ళు, జ్యోతిషం తెలిసినటువంటి వాళ్ళు, ఆ గణితాధ్యాయం బాగా చదివినటువంటి వాళ్ళు చెప్పగలుగుతున్నారు. నెక్స్ట్ ఫలాధ్యాయం అనే చోట ఏమవుతుంది, ఇవి గ్రహాలు ఇలా ఉన్నప్పుడు, లేకుంటే ఈ నక్షత్రం ఇలా ఉన్నప్పుడు నీకు ఇలా అవుతుంది, అది అవుతుంది అనేటువంటిది అది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
<chuckles>
నేను కూడా పెద్దగా దాని గురించి నేను పట్టించుకోనండి.
అవును.
జ్యోతిషం అంటే నాకు చాలా గౌరవం ఉంది, ఎందుకంటే అది ఒక చాలా మ్యాథమెటికల్, చాలా హైలీ లేదు, అది కూడా మ్యాథమెటిక్స్ చాలా ఉందండి అందులో, చాలా క్యాల్కులేషన్ ఉంది అందులో.
అదొక రెస్పెక్టబుల్ ఫీల్డ్ అది. అవును. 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 అవును.
దాని తర్వాత అంటే ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చాయి, అది వేరే మాట అనుకోండి. ఇది లేదు, రాకముందు అన్నీ కూడా క్యాల్కులేషన్స్ ఉండేవి.
ఒకప్పుడు ముహూర్తం పెట్టాలంటే కాలిక్యులేట్ చేసి పెట్టేవారు. చేసి పెట్టేవారు.
తర్వాత ఎన్ని వేల ఏండ్ల క్రితము ఇప్పుడు ఫలానా గ్రహ కూటమి ఇలా ఉండేది అని చెప్పి పుస్తకాల్లో ఉండేదాన్ని బట్టి అదిగో ఆ టైంలో ఇది జరిగింది, మహాభారత యుద్ధం ఫలానా రోజు ప్రారంభమైంది, ఇలాంటివన్నీ చెప్పగలుగుతున్నారు.
అవును. చెప్పేవారు.
మహాభారత కాల నిర్ణయము అనేది కొంతమంది రాశారు.
అవును.
సో దానిలో చూస్తే మనకి ఇవన్నీ తెలుస్తుంది. ఈ ఫలాధ్యాయం అనే దానిలో ఏమిటి, ఇప్పుడు ఏదో జాతకం కుదరలేదు, నీ జాతకం బాగలేదు, నీకు ఆ దశ బాగలేదు, ఈ దశ బాగలేదు, ఏదో ఇవన్నీ చెప్తుంటారు. అది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్న వివాహం పైన చాలా ఎఫెక్ట్ చూపుతున్నది అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి.
అవును. అవును. అవునండి.
ఈ వివాహం పైన కొంతమంది ఏమి మనకు ఇష్టం లేకుంటే దాన్ని దాటేయడానికి జాతకం కుదరలేదండి అని ఒక సాకు చెప్తుంటారు.
ఒకవేళ నిజంగానే ఇష్టపడి, రెండు వర్గాలు ఇష్టపడి జాతకం కుదరలేదు అని వాళ్ళకి అనిపిస్తే, then వాళ్ళు మన వాళ్ళు ఇంకా ఏదేదో ఉపాయాలు చెప్పారు.
అవును.
ఏమిటి, మీరు ఎక్కడో తీర్థ
ఏదో గ్రహదోషాలు నిర్వహించండి ఇవి చెప్తుంటారు.
అది కూడా కాదండి, ఏదో పుణ్యస్థలానికి వెళ్ళి అక్కడ చేసుకోండి, అక్కడ తిరుపతికి వెళ్ళి పెళ్లి చేసుకుంటే అన్ని బారా ఖూన్ మాఫ్ అన్నట్టుగా అన్ని గ్రహదోషాలు పోతాయి అన్నట్టుగా మన వాళ్ళు చెప్పారు కదా.
అవును. చేసుకోండి. <laughs> అవునవును.
ఇద్దరికీ కుదిరినప్పుడు చేసుకోకపోతే ఏమవుతుందంటే, చాలామంది ఇప్పుడు ఏమవుతున్నారు, 30 ఏండ్లైనా 35 ఏండ్లైనా పెళ్లి కాకుండా ఉన్నారు.
35 ఏళ్ళు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఆ ఒక్క ఇష్యూ మీద పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి.
పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి. ఏజ్ దాటిపోయిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా కావడం లేదు.
అవును.
కాబట్టి దీన్ని మనం కొంచెం మన కామన్ సెన్స్ ఉపయోగించి ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు. ఒకవేళ మన ఇద్దరు ఇష్టపడిన తర్వాత ఇంకెక్కడికో పోయి చేసుకోవడానికి 100 ఉపాయాలు ఉన్నాయి.
అవును.
<laughs> సో అది నా అభిప్రాయం అండి.
అదే.